పదిహేళ్ల క్రితం తెలంగాణ ప్రజలు కొట్టిన దెబ్బకు బీఆర్ఎస్ మతి భ్రమించి బీఆర్ఎస్ పార్టీకి ఇవాళ ఇంకా చిందర వందరగా అతలాకుతలంగా అసలు మతి భ్రమించి మాట్లాడుతున్నట్టుగా ఉన్నది ఇవాళ అసలు వాళ్ళది టిఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ అనే సంగతి వాళ్ళు మర్చిపోయినట్టు ఇలా పొద్దున ఏదైతే రజతోత్సవ సభను పెడుతుండో వరంగల్ వేదికగా ముందు తేట తెల్లని చేయాలి అసలు ఇది టిఆర్ఎస్ రజతోత్సవ సభన లేకుంటే బీఆర్ఎస్ పార్టీ రెండవ వార్షికోత్సవ సభన ఆవిర్భావ సభన వారు తేట తెల్లని చేసిన అవసరం లేదు బీఆర్ఎస్ పార్టీ ఒక జాతీయ పార్టీ వాళ్ళ జాతీయవాదమా ప్రాంతీయవాదమా టీఆర్ఎస్ పార్టీ అంటే మరి అది పెట్టినప్పుడు ప్రాంతీయ వాదంతో పెట్టిన పార్టీ తర్వాత వాళ్ళు బీఆర్ఎస్ పార్టీగా మార్చుకున్నప్పుడు వారు భారత రాష్ట్రంతో అంటే మరి జాతీయవాదం వాదన కోల్పెట్టినట్టుంది ఎందుకంటే అప్పుడు మహారాష్ట్రలో ఒక శాఖను ఏర్పాటు చేసి అక్కడ కూడా అధ్యక్షులు పెట్టడం జరిగింది అలాగే అక్కడక్కడ రెండు మూడు శాఖలను ఏర్పాటు చేసి ఆ రాష్ట్రాలలో అధ్యక్షులు కూడా పెట్టడం జరిగింది వాళ్ళ కేసీఆర్ గారు మరి బీఆర్ఎస్ పార్టీకి జాతీయ అధ్యక్షుడా లేక ఇలా రాష్ట్ర అధ్యక్షుడు బీఆర్ఎస్ పార్టీ ఈ రెండింటి మధ్యలో వాళ్ళు తేల్చుకోవాలి వాళ్ళు తేల్చుకో తేల్చుకోకపోవడం కారణం ఏంటంటే తెలంగాణ ప్రజలు కొట్టిన దెబ్బకు వాళ్ళు మతి భ్రమించి ఇంకా కూడా అందులో కోలుకోలేకపోతుంది వాళ్ళ ఇలా జాతీయవాదమా ప్రాంతీయవాదమా లేదా టిఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళదని చెప్పి ఇవాళ హైదరాబాద్ నుంచి కేసీఆర్ బయలుదేరే ముందు తెలంగాణ ప్రజలకు స్పష్టత ఇవ్వాల్సిన బాధ్యత కేసీఆర్ గారి పైన ఉందని చెప్పి నేను భావిస్తున్న వాళ్ళ వీటికి సమాధానం చెప్పినాకనే ఆయన వరంగల్కి బయలుదేరాలి ఎందుకంటే తెలంగాణ ప్రజలను ఎప్పటికీ మోసపుచ్చరు టీఆర్ఎస్ పార్టీ మీద కాకమ్మ కథలు పీట కథలు అన్ని కథలు చెప్పి ఇలా అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ప్రాంతాన్ని దోచుకొని తిని ఇవాళ ప్రజలను ఎట్లా వంచించారో ఆ వంచనకు వంచనకు గురైన ప్రజలందరూ కూడా మీకు తగిన గుణపాఠం చెప్పారు ఇవాళ ఇవాళ అధికారం కోల్పోయి ప్రతిపక్ష హోదాలో వచ్చినప్పటికీ కూడా కేసీఆర్ గారు ప్రజల పక్షాన్ని నిలబడలే ఎంతసేపు అధికారం యావగా ఆ రోజు తెలంగాణ ఉద్యమాన్ని చేపట్టిండు అనేకమైన హామీలు ఇచ్చిండు ఇలా ఏ ఒక్క హామీని కూడా నిలబెట్టే పాపాన పోలే ఇవాళ ఇలా ప్రతిపక్ష హోదాలో ఎల్పీ లీడర్ అయితే ప్రజల పక్షాలను నిలబడడానికి ఆయన ఇంతవరకు కూడా అసెంబ్లీ పోలే స్వయంగా మా ముఖ్యమంత్రి అనేక సందర్భాల్లో వారిని ఆహ్వానించారు ఒక ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా అసెంబ్లీకి వచ్చి మీ గలాన్ని వినిపించు అలాగే ప్రజల పక్షాన ఏమైనా సలహాలు సూచనలు ఉంటే చేయండి తప్పకుండా మీ అనుభవాన్ని మేము ఉపయోగించుకుంటామని చెప్తే ఆయన ఎప్పుడు కూడా వచ్చిన పాపాన పోలే ఎల్పీ లీడర్ లేకుంటే కనీసం ఆ పార్టీలో ఒక ఉపనాయకుని కూడా పెట్టే పాపాను కొనేవాళ్ళు అక్కడ వాళ్ళ నాయన ప్రజల పక్షాన నిలబడలేదు రాష్ట్రంలో ఈ ప్రాంతం నుంచి నేను బీఆర్ఎస్ఓ టీఆర్ఎస్ పార్టీకో వర్కింగ్ ప్రెసిడెంట్ ఎందుకంటే ఆయనకే కన్ఫ్యూజన్ అది బీఆర్ఎస్ టీఆర్ఎస్ దానికి నేను వర్కింగ్ ప్రెసిడెంట్ అని చెప్పుకుంటున్న ఈ మహానుభావుడు ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్న వ్యక్తి ఇక్కడ ప్రజలు వాన వల్ల కానీ పంట నష్టపోతే ఇలా అనేకమైన పంటలు నష్టపోయినాయి ఇక్కడ ఎంతసేపు ఆయన యావదప్ప అధికార యావదప్ప ఇక్కడ ఈ ప్రజల పక్షాన నిలబడలే ప్రజలకు ఎక్కడ కూడా కష్ట నష్టాల్లో ఊరుకోలే నిలబడలే వాళ్ళ నేత కార్మికు రావాల్సిన బకాయిల విషయంలో కానీ బకాయిల విషయంలో కానివ్వండి నిన్న వడగళ్ళ వాళ్ళ వల్ల నష్టపోయిన రైతుల పక్షాన కానీ ఎప్పుడూ వచ్చిన పాపానవాలే అధికారం రావాల వాళ్ళు ఎవరు కూడా ప్రశ్నించే గొంతుకూనే వాళ్ళతో ఉండదని చెప్పి మరి రేపు పొద్దుగాల కొడుకు గిట్ట కుర్చీ ఇస్తే హరీష్ రావు అడ్డం పడుతున్నామని చెప్పి హరీష్ రావు గారికి వీళ్ళ బాటలే దారి చూపిస్తుండేమని అనిపిస్తుంది వాళ్ళ నాకు అది తెలంగాణ ప్రజలు కూడా భావిస్తుండే వాళ్ళ ఎలా రేపు పొద్దుగాల రైతోత్సవ సభలు రైతోత్సవ సభల బీఆర్ఎస్ ద్వితీయ ఆవిర్భావోత్సవ సభల కనీసం అన్ననన్నా చెప్పాలి ఇలా అది తేలిన తర్వాత సభ అయిన తర్వాత ఈ కుర్చీల కొట్లాడలా హరీష్ రావు పక్కా ఖాయం బయటకు ఖాయం అని చెప్పి తెలంగాణ ప్రజలందరూ కూడా భావిస్తుండ్రు ఎందుకంటే వాళ్ళ చరిత్ర అట్లా ఉంది కేసీఆర్ గారిది కానీ వాళ్ళది కానీ చరిత్ర అక్కడ ఉంది ఇలా కుర్చీల కొట్లాడ కొట్లాడదా చిన్నప్పుడు మనం ఆడుకునే వాళ్ళం ఇలా కుర్చీల కొట్లాడ తేపుకో కుర్చీ తీసేసుకుంటా ఇలా కేసీఆర్ వేయండి మూలక ఎందుకంటే ముసలాన్ వేయండి కాబట్టి మూలక వండబెట్టే ఉన్నారు ఆయన నాకెందుకు పంచేదని చెప్పి ముగ్గురు ఉంటే హరీష్ రావు నేను పంపిస్తాను తర్వాత కవితక్కకు తనకు ఉంటుంది ఇక తర్వాత ఆమెను కూడా పంపిస్తే ఇవాళ నేను ఒక్కరినే ఉంటానని చెప్పి ఒక ఈ సామ్రాజ్యాన్ని బీఆర్ఎస్ అనే సామ్రాజ్యాన్ని నేర్పవచ్చు అని చెప్పి ఒక ఆలోచన విధానంతో కేటీఆర్ గారు ఉన్నట్టు అవుపడుతుంది ఇవాళ ఎంతసేపు ఈయన రాష్ట్రపంత్రి ఎదుర్కొంటా ఏమున్న తుపాకీరావు రావని మాటలు మాట్లాడతాను కదా నేను ఆ గుట్టల పేరు యాది నాకు ఇక్కడ మనకు సూర్యపేటకు గుంటూరు మధ్యలో గుట్టు ఉంటుంది ఆ గుట్ట మీద కాకిమల్లను ఏకిమల్లను అంటారు అను కాకిమల్లన్న కథలు చెప్పాడు అది చాలా ఫేమస్ అది ఎందుకంటే నాకు ఇక్కడ ఫేమస్ కాదు కానీ మనకు నల్లగొండ నుంచి అతను ఆంధ్ర నుంచి నల్లగొండ దాకా అది ఫేమస్ అది కాకిమల్లన్న గుట్ట అంటారు దాన్ని ఇటువంటి బాతాల పోషెట్టి ఆ గుట్ట మీద పోయి అందరిని బెదిరిస్తావు ఏ రారాణి సంగతి చూస్తా రారాణి సంగతి చూస్తా అని చెప్పి ఎందుకంటే వీళ్ళు ఇప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత మతి భ్రమించి అధికారులు నీ వాళ్ళ బెదిరిస్తుండ్రు ఇవాళ బెదిరించిన తర్వాత పాపం గుట్ట మీద కూర్చున్నప్పుడు ఎప్పటికి బెదిరిస్తుంటే నాలాంటి తిక్కరోడు ఒకటి తల్లిండాల నాలాంటి తిక్కరోడు ఒకటి కలిగి నీ అమ్మాయి వీడు బాగా మాట్లాడుతున్న మీరు చూద్దాం పా గుట్టపైకి ఎక్కడ చూసి ఒక్క తల్లిదండ్రు కింద పడ్డట పాపం తీరా చూస్తే ఏంటంటే ఆయనకి రెండు కాళ్ళు ఇలా కేటీఆర్ పరిస్థితి అదే ఉన్నది కదా వాళ్ళు ఎంతసేపు ఆ మాటతో నోటితోని పని జరిపాలని ఒక ఆలోచన వాళ్ళ దగ్గర ఎలా నయానా భయానా కానీ తెలంగాణ ప్రజలందరూ కూడా ఇలా తేట తెల్లం అయిపోయింది వాళ్ళందరూ కూడా ఇది కేవలం బీఆర్ఎస్ పార్టీ అంటే పాత టీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ప్రజలకు వచ్చింది బీఆర్ఎస్ పార్టీ పెట్టినప్పుడే వాళ్ళకు తెలంగాణ మీద ప్రేమ వేయిందని చెప్పి తెలంగాణ ప్రజలు వాళ్ళను ఒక్క తన్నుదీరు ఇప్పటి కూడా సిగ్గు తెచ్చుకొని ఇంకా వాళ్ళు అదే ఉత్తర ప్రగల్భాలు అవే మాటలు అసలు రజతోత్సవ సభలు ఏ ముఖం పెట్టుకుంటున్నారో ఒకసారి ఆలోచించుకోవాలి వాళ్ళు వాళ్ళు ఆత్మ పరిశీలన చేసుకోవాలి ఇలా ఆత్మవంచన చేసుకుని ఎందుకు పెట్టుకున్నారు రజతోత్సవ సభలు తెలంగాణ ఉద్యమ సమయంలో సమయంలో కానీ తెలంగాణలో మీరు పరిపాలించిన పది సంవత్సరాల పరిపాలనలో కానీ మీరు ఇచ్చిన ఏ ఒక్క హామీని నిలబెట్టిండ్రా దళితులకు మూడెకరాల భూమి ఇచ్చిండ్రా తెలంగాణ ప్రజలు తెలంగాణ ప్రజలకు కావాల్సిన ఏదైతే హామీ ఇచ్చిందో మీరు అవసరం ఉన్నంత మీరు అందరికీ కూడా డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని చెప్పి వాళ్ళకు డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిండ్రా దళిత బంధు ఊరూరా ఇచ్చిండ్రా గిరిజన బంధు ఊరూరా ఇచ్చిండ్రా మీరు ఇంటికో ఉద్యోగం ఇచ్చిండ్రా ఇవాళ మీరు ఈ ప్రాంతాన్ని అంతా కూడా మీ స్వార్థ రాజకీయాల కొరకు తెలంగాణలో ఉన్న వనరులను దోచుకోవడానికి ఉపయోగించుకున్నారు ఈ వచ్చిన నౌకర్లన్నీ కూడా మీ నాలుగు కుటుంబాలలో వచ్చినాయి నాలుగు నాలుగు నా నీ కుటుంబ సభ్యులకు వచ్చి నలుగురికి ఎలా పక్కపోంటే ఇంకోటి ఇచ్చిండ్రు సడనుకోవచ్చు ఎవరు ఉంటే గిట్ట గిట్టపూడ వాళ్ళ వీళ్ళో వాళ్ళ వీళ్ళకి నేను ఇచ్చి చేయాలి నీ మేనల్లుని భార్యకేమో ఏం లేకుండానే ఉద్యోగం ఇచ్చినావు అది బయటపడ్డది లక్షల జీతం వాళ్ళు ఎలా తీసుకున్నామని చెప్పి అదే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత బాదాప్తా యాభై ఎనిమిది వేల ఉద్యోగాలు ఇచ్చినామే ఇది కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళ తెలంగాణ ప్రజలను ఏం ఉద్ధరించిందని చెప్పి ఇవాళ దున్నపో తినింది కదా అంటే దూడం కట్టేయమన్న చందంగా ఇవాళ డూడుపుసంలో ఉన్న కార్యకర్తలు కొంతమంది ఆయన ఎంగిలి మెత్తుకులు తిన్న కొంతమంది వాళ్ళ రైతు సభ ఉందంటే వాళ్ళకే తెలియదు బీఆర్ఎస్ టీఆర్ఎస్ ఆ ఎవరైతే తెలంగాణ ఆత్మత్వం పనిచేసిన తెలంగాణ ఉద్యమకారులు ఎవరు కూడా అలా లేరు తెలంగాణ ద్రోహులతో నిండిపోయింది వాళ్ళంతా కూడా అది తెలంగాణ ప్రజలను వంచిన నయ వంచకులతో నిండిపోయింది అది కూడా వాళ్ళ ఎవరితో ఎవరికోసమో తెలంగాణ రైతులతో ఏం సాధించాలని చెప్పిన తెలంగాణ రాష్ట్రాన్ని అవినీతి చేసినందుక వ్యవస్థలను కుప్పకూల్చి కుప్పకూల్చినందుక ఒక నిరంకుశ నిర నిరంకుశ పరిపాలన సాగించినందుక అప్రజాస్వామిక పరిపాలన కొనసాగించినందుక ఇక్కడ ఏ ముఖం పెట్టుకుని రైత సభలు పెడుతున్నావు నేను అటు ఇవాళ ప్రజలను తల్లి అవినీ అవినీతి సొమ్ముతో ఇవాళ నువ్వు ప్రజలను కావచ్చు కాళేశ్వరంలో మిషన్ కాకతీయాల మిషన్ భగీరథాలల్లా గొర్రెళ్ళల్లా ఇవన్నీ స్కామ్లే కదా ఏ స్కీమ్ పెట్టినా అన్ని స్కామ్లే కదా ఆ స్కామ్లలో ఇసుక కళ్ళ ముందు కలుతుంది నీళ్ల ఘటన ఆ ఇసుక స్కామ్లను సంపాదించిన సంపాదన తరలిస్తున్న జనాన్ని కాళేశ్వరం ప్రాజెక్టులో దాని అవినీతితోన ఇలా ఏ జనం వచ్చినా ఈ మీటింగ్కు కదిలివెచ్చే జనం కాదు కదిలించే జనం వస్తుంది ఇలా ఈ మీటింగ్ ఇప్పటికైనా నీ పార్టీ నీ ఇష్టం కానీ ఇలా నువ్వు జరుపుతుంది కేసీఆర్ గారిని నేను ఒకటే డిమాండ్ చేస్తున్నాను నీవు జరుపుతున్నది రజతోత్సవం టీఆర్ఎస్కా బీఆర్ఎస్కి అయితే అరాత లేదు ఎందుకంటే రైతోత్సవ సంబరాలు అనుకున్న సార్ ఏది దానికి లేదు ఇరవై ఐదు సంవత్సరాలు కాలేదు పెట్టి రెండు సంవత్సరాలు ఏంది అలా ఇది ప్రాంతీయవాదమా జాతీయవాదమా కూడా స్పష్టత చేయాలి అలా ఇవన్నీ నెరవేర్చినందుకు ముందుగా బహిరంగ క్షమాపణ చెప్పాలి ఇలా పన్నెండు శాతం రిజర్వేషన్ గిరిజనులకు ఇస్తాన ఇచ్చినవా పన్నెండు శాతం రిజర్వేషన్ ముస్లింలకు ఇస్తానో ఇచ్చినవా ఇవన్నీ నెరవేర్చకుండా పది సంవత్సరాల అవినీతి అక్రమ అప్రజాస్వామిక పరిపాలన కొనసాగించి ఇవాళ తెలంగాణ ప్రజలపైన ఎనిమిది లక్షల కోట్ల అప్పులు రుద్ది ఇవాళ తగదునమ్మా అని చెప్పి నీకు నీకే స్పష్టత లేకుండా ఈ రజతోత్సవ సభలు ఏ ఎవరిని ఉద్ధరిద్దామని చేస్తుందో ఒకసారి స్పష్టత చేయాల్సిన బాధ్యత కేసీఆర్ పైన ఉంది దాంతోపాటు వర్కింగ్ ప్రెసిడెంట్ అని చెప్పుకొని దబ్బలు కొట్టుకొని సంస్థలను విస్మరించి ఈ కాన్ఫరెన్స్ ని పట్టించుకోకుండా తిరుగుతున్న కేటీఆర్ పైన ఉందని చెప్పి